Welcome to Hanvika Thread Bangles. Latest model design కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. కొత్తగా Butterfly మోడల్ ప్లక్కర్ తీసుకొచ్చామండి. మల్టీ కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన మన నెంబర్ మెన్షన్ చేస్తాం, ఆర్డర్ చేసుకోండి. అలానే మన దగ్గర కాంబో ప్యాక్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా ఆర్డర్ చేసుకోండి. అలానే థ్రెడ్ బ్యాంగిల్స్, చైన్స్, జ్యువెలరీ చాలా ఉన్నాయండి. స్లోగా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం, కొంచెం లేట్ అవుతుంది, అడ్జస్ట్ చేసుకోండి. అలానే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. మన దగ్గర అన్ని డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. థ్రెడ్ బ్యాంగిల్స్లో కూడా అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అలానే బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. I think మీకు ఎలా చెప్పాలంటే 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్, అలానే చైన్స్, అన్ని డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర. వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాం, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి.